నన్ను వదిలిపెట్టలేదేమో. సరా నిన్నేమన్నా అన్నాడా? ఏడిచాడు వాడు, అసలు నా దగ్గరికి ఎప్పుడు వచ్చాడు? దిగులు పడ్డావా సారా? మరి దిగులు కాదా? ఎందుకు సారా, మన దేవుడు ఉన్నాడుగా. అందుకేగా నేను కూడా ప్రార్థన చేశా. నాకు తెలుసు సారా నువ్వు ప్రార్థన చేస్తావు, నేను ఇక్కడ చేస్తావు, నువ్వు అక్కడ చేస్తావు, వాడి పని అయిపోద్దని నాకు తెలుసు. విశ్వాస జీవితాలై, భక్తిగల జీవితాలై, దేవుని మీద ఆనుకుని నడిచిన జీవితాలై మాట్లాడతాడని తెలుసు ఆయన. ఇప్పుడు నీకుందా నమ్మకం? మాట్లాడతాడా నీ విరోధులతో? మాట్లాడతాడా నిన్ను ఏడిపించే వాళ్ళతో? మాట్లాడతాడా నిన్ను బాధించే వాళ్ళతో? చెప్పు గట్టి. మాట్లాడ్డా? మాట్లాడతాడా నీ పరిస్థితులతో? మాట్లాడతాడా నీ రోగంతో? మాట్లాడతాడా నీ సమస్యలతో? సింహాలతో మాట్లాడాడు, చేపతో మాట్లాడాడు, శత్రువులతో మాట్లాడాడు, రాజులతో మాట్లాడాడు, అధికార పత్రాలను రద్దు చేసి పడేశాడు. యాకోబుని ఏం చేయకుండా లాబానుతో మాట్లాడాడు. అమ్మో ఎంతమందితో మాట్లాడాడు. నీ విషయమే కూడా చాలాసార్లు చాలామందితో వాదించాడు, అడ్డగించాడు, మాట్లాడాడు, చాలా విషయాలు తప్పించాడు నిన్ను నన్ను. ఇక ముందుకు నువ్వు తప్పిస్తాడు. టోటల్గా నువ్వు అర్థం చేసుకోవాలి, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. చెప్పు, యేసు నన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడు? చాలా ప్రేమిస్తున్నాడు.